తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Team India star cricketer Virat Kohli social మీడియాకి ఏమైంది? ఇన్స్టాగ్రామ్లో రెండు వందల డెబ్బై నాలుగు మిలియన్ల మంది ఫాలోవర్స్ ఉన్నటువంటి విరాట్ కోహ్లీ గత కొన్ని గంటల నుంచి ఆ ఐడి అనేది పూర్తిగా మాయమైపోయింది. ఇన్స్టాగ్రామ్లో విరాట్ కోహ్లీ అనే పేరు టైప్ చేస్తే అసలు ఆ ప్రొఫైల్ ఆ ప్రొఫైల్ మొత్తమే కనిపించకుండా మాయమైపోయినటువంటి పరిస్థితి ఉంది. దీంతో అభిమానులందరూ కూడా కంగారు పడ్డారు. వరుసగా మెసేజ్లతోటి సోషల్ మీడియా అన్ని ప్లాట్ఫామ్లలో విరాట్ కోహ్లీ అకౌంట్ కనిపించట్లేదు, విరాట్ కోహ్లీ డిలీట్ చేశారా, లేకుంటే హ్యాక్ అయిందా, ఏం జరిగింది అనేటువంటి ఒక ఆందోళన నెలకొంది. మొత్తం నైట్ నుంచి కూడా ఇదే రకంగా ట్రెండింగ్ మెసేజ్లు కనిపించాయి. ఇన్స్టాలో కానీ ట్విట్టర్లో కానీ ఎక్కడైనా కానీ కోహ్లీ ఇన్స్టాగ్రామ్కి ఏమైంది అనేటువంటి ఒక మెసేజ్లే ఇప్పుడు తీవ్ర స్థాయిలో చర్చకు వచ్చాయి. ఇప్పుడు కాసేపటి క్రితమే విరాట్ కోహ్లీ ఇన్స్టాగ్రామ్ ఐడి మళ్ళీ యాక్టివ్ అయింది. ప్రస్తుతం హ్యాండిల్ కనిపిస్తుంది. విరాట్ కోహ్లీ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ కూడా మరలా కనిపిస్తుంది, ఎప్పట్లాగానే అందుబాటులో ఉంది. అయితే సుమారుగా ఒక పది గంటల పాటు ఈ ఐడి కనిపించకుండా మాయమైపోయినటువంటి పరిస్థితి అయితే చాలా ఆందోళనకు గురి చేసింది. అంటే విరాట్ కోహ్లీ లాంటి స్టార్ సెలబ్రిటీకే రెండు వందల డెబ్బై నాలుగు మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నటువంటి ఇతనికే ఇలాంటి టెక్నికల్ ఇష్యూవా లేకుంటే ఏంటనేది ఇంకా క్లారిటీ కూడా ఇవ్వలేదు. విరాట్ కోహ్లీ కూడా దీనికి సంబంధించి స్టోరీ కానీ మెసేజ్ కానీ ఇంకా పెట్టలేదు, మేబీ పెడతారేమో, క్లారిటీ అయితే రాలేదు. బట్ వెంటనే దీనికి సంబంధించి ఏం జరిగిందో తెలియదు కానీ పది గంటల తర్వాత ఇప్పుడు మరలా యాక్టివ్ అయ్యి ఇప్పుడు ఆ పేజ్ ఓపెన్ అయ్యి కనిపిస్తుంది, అందుబాటులో ఉంది. కానీ పది గంటల సమయంలో అభిమానులు చేసినటువంటి ఆందోళన ఒక రకంగా చెప్పాలంటే అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మెసేజ్లతోటి అల్లాడిపోయారు. విరాట్ కోహ్లీ ఇన్స్టాగ్రామ్ ఐడికి ఏమైంది, పూర్తిగా ఐడి కనిపించట్లేదు, హ్యాక్ అయిపోయిందా, లేకుంటే ఆయనే డిలీట్ చేసుకున్నారా, ఇక ఇన్స్టాగ్రామ్ వాడరా విరాట్ కోహ్లీ అనేటువంటి రకరకాల కామెంట్స్ తోటి విపరీతంగా వైరల్ అయిపోయింది మెసేజ్ అంత రాత్రి నుంచి. చాలామంది అరే నిజంగానే ఏమైంది విరాట్ కోహ్లీకి, నిజంగానే అకౌంట్ కనిపించట్లేదట, అదేంటి అని చెప్పేసి సెర్చ్ చేయడం మొదలు పెట్టడం కూడా జరిగింది. ఏదేమైనా కూడా ఉదయం ఈ సమయానికి ఎట్టకేలకు మరలా రియాక్టివ్ అయింది. ఆ పేజ్ మొత్తం కూడా ఇప్పుడు కనిపిస్తుంది, ఎప్పట్లాగా మాదిరిగానే కనిపిస్తుంది. అయితే ఈ పేజ్ అందుబాటులో లేదనేటువంటి విషయం, లింకు బ్రోకర్ అయి ఉండవచ్చు, ఓపెన్ చేసినప్పుడు గత కొంత కొన్ని గంటల క్రితం వరకు కూడా లింకు బ్రోకన్ అయి ఉండొచ్చు అనేటువంటి ఎర్రర్ మెసేజ్లు వచ్చాయి. ఈ పేజ్ అందుబాటులో లేదు, లేకుంటే లింక్ బ్రోకన్ అయి ఉండవచ్చు అనేటువంటి ఎర్రర్ మెసేజ్లు వచ్చాయి. ఇటీవల న్యూజిలాండ్ పైన అద్భుతమైనటువంటి సెంచరీతో ఆయన అద్భుతమైనటువంటి ఫామ్ కూడా కనబరిచిన సంగతి మనం చూసాం. నెంబర్ వన్ ర్యాంక్ కూడా వెళ్ళారు. ఇలాంటి తరుణంలో సిరీస్ అయిపోయిన తర్వాత లండన్కి వెళ్ళిపోయారు మరలా తన ఇంటికి. అక్కడ తన యొక్క వ్యక్తిగత కార్యక్రమాలు కానీ, ప్రైవేట్ లైఫ్ కానీ, అనుష్క శర్మతో మిగతా కార్యక్రమాలన్నీ కానీ, కుటుంబ కుటుంబంతో గడిపేటువంటి కార్యక్రమం కానీ ఇప్పుడు ఉన్నాడు, ఆ పరిస్థితుల్లో ఉన్నారు. ఇలాంటి తరుణంలో అభిమానులందరూ కూడా, ఎందుకంటే ఇప్పుడు సిరీస్ అయిపోయిన తర్వాత మరలా వన్డే, ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్ అయిపోయిన తర్వాత వన్డేలు ఉన్నాయి, అప్పటి వరకు వన్డేలు మరలా టీవీలో కనిపించేటువంటి అవకాశం లేదు విరాట్ కోహ్లీ.
అలాంటిది అభిమానులందరూ కూడా ఇన్స్టాగ్రామ్లోనే కోహ్లీని చూసుకుంటారు. ఆయన పెట్టే మెసేజెస్ కానీ పోస్టులు కానీ ఎక్కడెక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటి అన్నీ కూడా అభిమానులు ఎంత ఆతృతగా ఎదురు చూస్తుంటారు ఆ ఇన్స్టాగ్రామ్ వేదికగానే. అలాంటి తరుణంలో ఆల్ ఆఫ్ సడన్గా అకౌంట్ మొత్తమే కనిపించకపోవడం, అకౌంట్ అసలు మొత్తం కూడా ఏం ఎంటీగా కనిపించడం అనేది తీవ్ర ఆందోళనకు గురి చేసింది. ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నటువంటి అకౌంటు స్వతహాగా డిలీట్ చేసుకుంటారా? అలాంటి పరిణామం ఉండదు. అలాంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమయ్యాయి. ఏదైనా హ్యాక్ అయిందా? గతంలో జరిగే చాలా సందర్భాలు హ్యాక్ అయితే వెంటనే రీస్టోర్ అవుతుంటుంది. కానీ సుమారుగా పది గంటల పాటు కొనసాగింది ఈ ప్రక్రియ అంతా కూడా. అందుకే చర్చ మరింత ఎక్కువైపోయింది. రాత్రి సమయంలో జరిగింది కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో అందరికీ వైరల్ కాలేదు. కానీ ఉదయం ఉదయం కూడా అలా ఉండేసరికి ఈ యొక్క వార్త విపరీతంగా స్ప్రెడ్ అయిపోయింది. కానీ ఉదయం ఎయిట్ థర్టీ నైన్ ఆ ప్రాంతంలోపే పూర్తిగా అంతా సెట్ అయిపోయి మరలా ఇప్పుడు యాక్టివ్ అయింది కాబట్టి కొంత మరలా సద్దుమణిగిందని చెప్పుకోవచ్చు. బట్ ఇంకా చర్చ కొనసాగుతుంది. అసలు ఎందుకు ఈ యొక్క అకౌంట్ మొత్తానికే బ్లాక్ అయిపోయింది, అకౌంట్ కనిపించలేదు, ఇన్స్టాగ్రామ్ దీనికి సంబంధించి ఏమైనా సమాధానం చెప్తుందా, లేకుంటే కోహ్లీ ఏమైనా మెసేజ్ చేస్తారా, అభిమానులు కంగారు పడకండి, సో అండ్ సో ఇష్యూ అని చెప్పేసి ఆయన పెడతారా అని ఆతృతగా చూస్తున్నారు. ఏదేమైనా కూడా కొన్ని గంటల పాటు విరాట్ కోహ్లీ ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది మొత్తం కనిపించకపోవడంతో అయితే కోట్ల మంది అభిమానులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. విరాట్ కోహ్లీ ఏమైంది, ఎందుకు అకౌంట్ కనిపించట్లేదు, ఆయనకి ఏమైంది అనేటువంటి ఆందోళన కూడా వ్యక్తమైంది. ప్రస్తుతానికైతే మరలా రియాక్టివ్ అయింది కాబట్టి అంతా ప్రశాంతంగా ఉన్నారు. బట్ క్లారిటీ కోసం ఎదురు చూస్తున్నారు ఏం జరిగిందనేది. ఇన్స్టాగ్రామ్ కూడా దీనికి సంబంధించి సమాధానం చెప్పాలంటూ కూడా అభిమానులు ప్రశ్నలు సంధిస్తున్నారు. ఎందుకంటే కోహ్లీ లాంటి సెలబ్రిటీకే ఇలాంటి సమస్యలు వస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏందని ఇన్స్టాగ్రామ్ పైన ఇప్పుడు ప్రశ్నలు ఉత్పన్నం చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి మరి దీనికి సమాధానం ఏమైనా చెప్తుందా ఇన్స్టాగ్రామ్ అనేది వేచి చూడాలి.